సంస్కృత సుభాషితం అనువాద padyam 9. సేకరణ, పద్యరచన సహజకవి డా.అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సంస్కృత సుభాషితం. విద్వత్తంచ నృపత్వంచ నైన తుల్యం కదాచన, స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్రా పూజ్యతే, విద్వాన్ సర్వత్రా పూజ్యతే. భావం: విద్వత్తు, అధికారం రెండూ ఎప్పుడూ సరితూగవు. స్వదేశంలో మాత్రమే రాజు పూజింపబడతాడు. విద్వాంసుడు సర్వత్రా సర్వవేళలా సర్వులచే పూజింపబడతాడు. విద్వత్తు అధికారము రెంటి భేదముగన రాజు తన దేశమందునే పూజనొందు, కాని విద్వాంసుడందును ఘనపు పూజ. ఆ సర్వవేళలందు సకల జనుల చేత. ఆ విద్వతు అధికారము రెంటి భేదముగన రాజు తన దేశమందునే పూజనొందు, కాని విద్వాంసుడందును ఘనపు పూజ. ఆ సర్వవేళలందు సకల జనుల చేత. ఆ.